హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళాను, మా అబ్బాయిని రిసీవ్ చేసుకుందామని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక కొంచెం వీడియో తీద్దామని తీసాను, మొత్తం కొంచెం లాంగ్ వీడియో పెడదామని. చూడండి, ఇదంతా రైల్వే స్టేషను. ఇది మా నెల్లూరు జిల్లా కావలి రైల్వే స్టేషన్. ఇది ఇది బయట ఉన్న పార్కింగ్ ప్లేస్ ఇదంతా. ఇది బిల్డింగ్, రైల్వే స్టేషన్ కొత్త బిల్డింగ్ కట్టారు ఈ మధ్య. ఇది మొత్తం అదే. మా ట్రైన్ ఇప్పుడే వెళ్తుంది. ఇది రైల్వే స్టేషన్, ట్రైన్ ఇప్పుడు వస్తుంది చూడండి. గూడ్స్ బండి ఇది. ఈ గూడ్స్ బండి పోతుంది, పక్క నుంచి కింద నుంచి మాత్రం మనుషులు మాత్రం ఇలా ట్రాక్ దిగి వెళ్ళిపోతున్నారు. అది ప్రమాదం అని తెలిసి కూడా ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇది చూసే నేను ఈ వీడియో అప్లోడ్ చేద్దామని పెడుతున్నా. ఒక సైడ్ నుంచి ట్రైన్ వస్తుంది, ఇంకో వీళ్ళు మాత్రం మళ్ళీ ఇలా ట్రాక్ దాటి వెళ్ళిపోతున్నారు. ఈ అక్కడ ఎవరు లేని కూడా లేరు, పోలీసులు కూడా ఎవరు లేరు అక్కడ. ఏం చూడు మరి వచ్చేస్తూ ఉన్నాడు ఆయన. ఇప్పుడు ట్రైన్ వచ్చేసిందంటే ప్రమాదం కదా, ఎందుకు అలా దాటిపోవడం? పైనుంచి బ్రిడ్జి ఉంది, అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ముసలోళ్ళు కూడా అలాగే వెళ్ళిపోతున్నారు. ప్రమాదం అని తెలిసి కూడా ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. కొంచెం దూరమైనా మన బ్రిడ్జి ఎక్కేసి వెళ్ళిపోతే సరిపోద్ది కదా. ఇలా చేస్తే వాళ్ళ ప్రాణాలకే ప్రమాదం అని తెలిసి కూడా ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇదంతా రైల్వే స్టేషన్.